This is Priya. Welcome to జబర్దస్త్ టీవీ khammamtv. రాజ్యాంగ ఫలాలు అంబేద్కర్ ఆశయ సాధన మేరకు ప్రతి ఒక్కరికి సమానంగా అందేటట్లుగా కృషి చేయాలి అని పొంగులేటి ప్రధాన అనుచరుడు డిసిసిబి డైరెక్టర్ మేకల మల్లిబాబు యాదవ్ పిలుపునిచ్చారు. ఖమ్మం జిల్లా కామేపల్లి మండలం పండితాపురం అంబేద్కర్ కూడలిలో 75వ గణతంత్ర వజ్రోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ముఖ్య అతిథిగా మల్లిబాబు యాదవ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మల్లిబాబు యాదవ్ మాట్లాడుతూ మహనీయులు తమ ధన మాన ప్రాణాలను త్యాగం చేసి రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని పారద్రోలి భారతదేశానికి స్వాతంత్రం తెచ్చిపెట్టారని, ఆ తర్వాత 1950 జనవరి 26న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అధ్యక్షతన మన దేశానికి ప్రత్యేక రాజ్యాంగం అమల్లోకి వచ్చిందన్నారు. కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ మండల అధ్యక్షులు పాటిబండ్ల ప్రసాద్, ఎల్హెచ్పిఎస్ మండల అధ్యక్షులు భూక్య నాగేంద్రబాబు, మత్స్యశాఖ సొసైటీ అధ్యక్షులు మేకల మల్లికార్జునరావు, మాజీ సర్పంచ్ బానోతు నరసింహనాయక్, బీసీ నాయకులు మేకపోతుల మహేష్, గుండ్ల చిరంజీవి, మందారవి, మేకల మహేష్, దాసరి గురేష్, దాసరి వెంకన్న, జక్కంపూడి వెంకటేశ్వర్లు, చెల్లా సాంబయ్య, కొమ్మినేని శ్రీను తదితరులు పాల్గొన్నారు.
అయ్యా నువ్వు ఆడ తెచ్చిపెట్టి నేను పోవాలి ఇప్పుడు బండి ఇప్పుడు లేచారా? నా కొద్దిగా అటు పెట్టాను. ఆగుతారా? మళ్ళీ పోవాలి నేను, నాకు ఇబ్బంది.
రానిరా, ఎక్కనిరా.
ఇది కాదు, ఇక వెళ్ళిపోవాలి ఇయర్కి ఇంకో బండి.
కారు అనుకో.
అదే కారు.
बोलो स्वतंत्र भारत के, बोलो स्वतंत्र भारत के, స్వతంత్ర అమరవీరులకు, స్వతంత్ర అమరవీరులకు, భారత్ మాతా కి, భారత్ మాతా కి.